జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జన్మలోన భార్యకెప్పుడు లొంగబోకురా ఎదురు తిరగరా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జన్మలోన భార్యకెప్పుడు లొంగబోకురా ఎదురు తిరగరా. పెళ్ళాము ప్రేమ పిచ్చివాడి చేతిరాయిరా, పెళ్ళాము ప్రేమ పిచ్చివాడి చేతిరాయిరా, అదెప్పుడెట్లు తగులునో తెలియలేమురా, తెలియలేమురా. తగలగానే బుర్రా గుండె పగిలిపోవురా, పగిలిపోవురా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జన్మలోన భార్యకెప్పుడు లొంగిపోకురా ఎదురు తిరగరా. నెలలోన 30 డేసు తనకి మెంటలుండునోయ్, నెలలోన 30 డేసు తనకి మెంటలుండునోయ్, ఏ 6 నెలలకొక్క రోజు కొంత తగ్గునోయ్, కొంత తగ్గునోయ్. ఈ నట్టులూజు భార్యతోటి ఎట్టులుందువోయ్, ఎట్టులుందువోయ్. సంసార సాగరాన భార్య సుడిగుండమురా, సంసార సాగరాన భార్య సుడిగుండమురా, నువ్వెంత ఈతగాడివైన యమగండమురా, నీకు యమగండమురా. ముద్దులాడుతూనే నిన్ను ముంచివేయురా, ముంచివేయురా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు బొంకు లేక భార్యకెదురు తిరగరా, ఎదురు తిరగరా.
వా.